హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Vere level office Reloaded web series అయితే అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు బాగా జరుగుతున్న విషయం. ఇక దీంట్లో అయితే సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఇలా ఉంటుందో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. ఈ రోజుల్లో ఆటలు పాటలు అన్నీ కూడా బంద్ అయిపోయాయండి కంపెనీస్లో. అంతా వర్క్ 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 అనే అంటున్నారు కదా, కానీ వీళ్ళు మాత్రం హ్యాపీగా అన్నిటినీ ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. అందరూ కలిసి హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఫుట్ని అంటే ఆ పాదంని ఎవరు టచ్ చేస్తారన్నట్టుగా కాల్ని కాల్తో టచ్ చేయాలన్నమాట. ఇట్లాగా వీళ్ళు ఆడుకుంటూ ఇక రీతు అయితే ప్రతి ఒక్కరు కాల్ని తొక్కేదానికి ట్రై చేస్తూ ఉంది. ఇక ప్రేరణను కూడా తొక్కి అలాగే నేను గెలిచాను గెలిచాను అని చెప్పేసి ఆడుతుంది. ఇక నిఖిల్ అండ్ అఖిల్ కూడా ఈ యొక్క గేమ్స్ అయితే ఆడుతున్నారు. ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక మంచి గేమ్ అండ్ మంచి రిలాక్సేషన్ లాగా వీళ్ళంతా ఫీల్ అయిపోయి కొద్ది టైం పాస్ గేమ్స్ లాగా ఇవన్నీ ఆడుతూ ఉన్నారు. ఇక వీళ్ళు చక్కగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఇది ఒక వెబ్ సిరీసే కాబట్టి దాంట్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతున్నట్టు అందరికీ అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం కానీ వీళ్ళు అక్కడ చేసేవన్నీ కూడా ఎలా ఉంటాయి ఏంటి అని వీళ్ళైతే వీళ్ళ ఛానల్స్లో కొన్ని పిక్స్ అయితే పెడుతున్నారు. ఇవి నాకు కనిపించిన వెంటనే మీతో షేర్ చేసుకుందామని ఈ పిక్స్ మీకందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.